ఈ రోజుల్లో ఒక సినిమా రావాలి, ఒక వెబ్ సిరీస్ రావాలంటే ఎంత కష్టం అవుతుంది అనేది అందరికీ తెలుసు. అలాంటి టైంలో సురేష్ ప్రొడక్షన్స్ లాంటి ఒక సంస్థలో మీరు మీ ప్రతిభతోటి ఆనందలహరి అనే ఒక వెబ్ సిరీస్ని, దాని డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెప్తారా?
Yes. So Anandalahari a pan Godavari web series.
అదే ఆ పాన్ గోదావరి అనేది నాకు బాగా అనిపించింది.
Yeah, నేను చెప్తా సార్ దాని బ్యాక్ స్టోరీ కూడా. సో ఈవెన్ విత్ టైటిల్ నేను స్టార్ట్ చేస్తా. సో ఆనందలహరి అనేది ఒక ఇద్దరు journey, it's not about story అని అన్నాను కానీ నేను. సో ఒక ఆనంద్ ఒక లహరి అనే వల్ల ఇద్దరు journey, Anand west Godavari east Godavari నుండి, లహరి వెస్ట్ గోదావరి నుండి. సో ఈ పేర్లు పెట్టడానికి కూడా బ్యాక్ స్టోరీ ఏంటంటే ఆనంద్ కంప్లీట్ జూలై, అసలు చిల్లరోడు. మనం ఒక ట్వంటీ వన్ ట్వంటీ టూకి ఎలాంటి ఒక కుర్రోని చూస్తాము, హై ఎనర్జెటిక్ కానీ ఊర్ ఊర్లల్లో కుర్రాడు, మంచి చుట్టూ సమ్ క్యాస్ట్ ఫీలింగ్స్ కానీ, అలా సర్పంచ్ ఊర్లో.
అదే
సో మొత్తం వాడు అట్లా నడిచి అలాంటి ఒక కుర్రోడు.
ఓకే,
సో ఆ జాయ్ ఉండాలి కాబట్టి Anand is meaning joy complete కథ అంతా వాడు అలానే ఉంటాడు,
అదే అతని ఒరిజినల్ క్యారెక్టర్ ఇలా ఉంటుంది అన్నట్టుగానే ఆనంద్ అనే పేరు పెట్టారు.
క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది ఆనంద్ అనే పేరు. సో లహరి అనేది, లహరి అంటే కెరటాలు. సో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. లహరి క్యారెక్టర్ మీకు చాలా మిస్టీరియస్గా వెళ్తుంది, వెళ్ళినంతసేపు కాసేపు హై అయిపోతుంటుంది, కాసేపు కూల్గా ఉంటుంది, కాసేపు ప్రేమగా ఉంటుంది.
చాలా కూల్గా ఉండొచ్చు.
అలా ఎలా పడితే అలా అమ్మాయి చాలా అండ్ లోపల ఇన్నర్ చాలా ఒక డెప్త్ ఉంటుంది. మీరు చూస్తే ఓకే ఈ అమ్మాయిలో ఎంత డెప్త్ ఉందా అనేది మీరు సిరీస్ చూస్తే అర్థమవుతుంది. సో పాన్ గోదావరి అనేది యాజ్ థింకింగ్, మనము సిరీస్ చేస్తున్నాం ఓకే, ఆనందలహరి గోదావరి కథ ఇదంతా ఓకే, క్యాచీగా ఉండాలి. నాకు ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు వాళ్ళు మొత్తం వినేసాక ఓ పని చేయండి, దీనికి ఈస్ట్ అబ్బాయి వెస్ట్ అమ్మాయి అని పేరు పెట్టండి అంటే నాకు చాలా ఆడ్గా అనిపించింది అది. ఇలా వద్దు ఏదో చెయ్యాలి అనుకున్నప్పుడు ర్యాండమ్గా నేను ఈ మధ్య pan India pan World ఇవన్నీ చూస్తుంటే పాన్ గోదావరి అని అనుకున్నా.
pan India.
ఫస్ట్ పాన్ గోదావరి అని, బట్ స్టిల్ నాకు నేను ఏది చేసినా నేను చాలా క్లియర్ పేపర్ వర్క్ చేసుకుంటాను. బట్ నాకు మళ్ళీ డౌట్, ఇది ఎందుకు పాన్ గోదావరి, మళ్ళీ గోదావరి వాళ్ళే అనుకుంటారని. Then నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేస్తే గోదావరి అనేది మహారాష్ట్ర దగ్గర స్టార్ట్ అవుతుంది సార్, లైక్ విత్ డ్రాప్స్.
అవును
అందరూ ఇంత పెద్ద ఫ్లో డ్రాప్స్తో స్టార్ట్ అవుతుంది, అక్కడ నుండి ఫ్లో అవుతుంది తెలంగాణ, యాక్చువల్ తెలంగాణ నుండి ఆంధ్ర వస్తుంది.
అవును.
ఇది నాకు భలే అనిపించింది. అంటే అందరం గోదావరి వాళ్ళే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు గోదావరి వాళ్ళే, తెలంగాణ మేము గోదావరి వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు కూడా గోదావరి వాళ్ళే.
తెలంగాణ వాళ్ళు గోదావరి వాళ్ళే,
నో పర్ఫెక్ట్ పాన్ గోదావరి అంటే అందరం గోదావరి వాళ్ళమే. ఇది ఓన్లీ ఈస్ట్ వెస్ట్ వాళ్ళకి కాదు, అందరికీ, తెలుగు వాళ్ళందరికీ మొత్తం గోదావరి వాళ్ళే, ఇండియాలో ఆల్మోస్ట్ గోదావరి వాళ్ళే, వాళ్ళందరికీ ఆనందలహరి బాగా నచ్చింది sir.
తెలుగు వాళ్ళందరూ ఎస్పెషల్లీ మొత్తం గోదావరి వాళ్ళే అంటారు.
That's Anandalahari.
Very nice.